రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై Koyambedu మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశామండి. ఇక ఈరోజు చెన్నై మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై ఐదుతో నుండి ముప్పై రూపాయలకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు, తీగ చిక్కుడ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే కిలో పెద్ద కాకరకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే లోకల్ క్యారెట్ ఇరవై నుండి ఇరవై ఐదు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ వచ్చేసి పదహైదు నుండి ఇరవై రూపాయలు, ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కేజీ క్యాబేజ్ వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు వచ్చేసి పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ పది నుండి పదహైదు, ఉజాలా వంకాయ పది నుండి పన్నెండు, ఇక బాటల్ బ్రింజాల్ కిలో వచ్చేసి ఇరవై నుండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయలు, దోసకాయ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు గ్రీన్ క్యాప్సికమ్, తొంభై రూపాయలతో ఉండి నూట పది రూపాయలు వచ్చేసి మనకు రెడ్ క్యాప్సికమ్ పోవడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో పది నుండి పదహైదు, బెంగళూరు టమాటో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై రూపాయల వరకు కూడా బెండకాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వస్తే ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు కిలో సొరకాయ పలకడం అయితే జరిగింది. ఇక నూకల విషయానికి వస్తే కిలో నూకలు వచ్చేసి పన్నెండు రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు, బీరకాయ నలభై రూపాయలు, ఇక పచ్చిమిర్చి ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు కిలో పచ్చిమిర్చి పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే ఐదు రూపాయలతో ఉండి పన్నెండు రూపాయల వరకు కూడా కిలో ముల్లంగి ధర పలకడం అయితే జరిగింది. ఇక హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు వచ్చేసి యాభై రూపాయలతో ఉండి ఎనభై రూపాయలు, ఇక నాటి కొత్తిమీర వచ్చేసి యాభై కట్టలు వచ్చేసి యాభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. చోచో పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు, ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు వచ్చేసి నలభై నుండి అరవై, ఇక పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పొట్లకాయ పదహైదు నుండి ఇరవై రూపాయలు, అల్లం నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు, పచ్చి మామిడి వంద రూపాయలు, తినే గుమ్మడికాయ వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి ఏడు రూపాయలు, బూడిద గుమ్మడికాయ ఆరు రూపాయలు, గోడు చిక్కుడి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజ్ వచ్చేసి మనకు పదహైదు రూ పది నుండి పదహైదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే పెద్ద టెంకాయ నలభై రూపాయలు, చిన్న టెంకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు ఐదు రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయల వరకు కూడా పెద్ద ఉర్లగడ్డలు పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు పెరిగిన ధరలు వచ్చేసి మనకు బెండకాయ, దోసకాయ, కాకర మరియు స్వీట్ పొటాటో ఈరోజు ఈ మూడు ధరలు అనేవి పెరిగాయని చెప్పుకోవచ్చు. ఇక యాక్షన్ విషయానికి వస్తే చెన్నై కోయంబేడు మార్కెట్లో ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో చూపించబడుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. ఉదయం ఐదు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి.